యేసుక్రీస్తు తిరిగి రావడం గురించి బైబిల్ నిజంగా ఏమి చెబుతుందో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఇది కేవలం ఒక ఆశాజనకమైన ముగింపు మాత్రమే కాదు. ఇది చరిత్రలో చివరి అధ్యాయం మరియు నిత్య విమోచనకు ఆరంభం. మత్తయి ఇరవై నాలుగు మూడులో యేసు ఇలా చెబుతున్నారు, ఇది రహస్యంగా ఉండదు, లోకమంతా ఆయన రాకడను చూస్తుంది. ఒకటి తెస్సలోనికయులు నాలుగు పదహారు దీనికి జతచేస్తుంది. అయితే ఈ క్షణం కేవలం రక్షించడం గురించి మాత్రమే కాదు. ఇది తీర్పు, నూతనపరచడం మరియు దేవుని రాజ్యాన్ని పూర్తిగా స్థాపించడం గురించి. ప్రకటన గ్రంథం పంతొమ్మిదిలో యేసు జయించే రాజుగా తెల్లని గుర్రంపై స్వారీ చేస్తూ అనేక కిరీటాలు ధరించి పరలోక సైన్యాలతో వస్తారు. ఆయన గొర్రెపిల్లగా కాకుండా సింహంలా కీడును శాశ్వతంగా ఓడించడానికి వస్తున్నారు. ఆయనకు చెందిన వారికి ఆయన రాకడ విమోచన, ఆయనను తిరస్కరించేవారికి అది తీర్పు దినం. యేసు తిరిగా ఎప్పుడు వస్తారు అని బైబిల్ చెప్పడం లేదు, కాని ఖచ్చితంగా వస్తారు అని చెబుతోంది. మరియు ఆ సూచనలు ఇప్పటికే కనిపిస్తున్నాయి. యేసు త్వరలో తిరిగి వస్తున్నారని మీరు నమ్మితే ఆమెన్ అని టైప్ చేయండి మరియు ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే రాజు రాకడ కోసం ప్రపంచం సిద్ధంగా ఉండాలి. ఆమేన్.